పిల్లల్ని తీసుకురాని 2001లో నువ్వు రావద్దన్నారు. విపరీతమైన miracles చేశారండి. భగవత్ సిద్ధర్ని పంపించి ఆయన ఏంటి, ఆయన చేతిలోకి ఇలా గుమగుమలాడే సుగంధం వస్తుంది శుక్రవారం శుక్రవారం. ఆయన సృష్టించగలడు, విభూతి సృష్టించగలడు, ఏమైనా. ఈయన్ని మా ఇంటికి పొమ్మన్నట స్వామి. వాళ్ళని రావద్దన్నాను బర్త్డేకి, నా ప్రాణం అంతా అక్కడే ఉంటుంది, నా ఆత్మ నీలో పెట్టుకొని వెళ్ళా. ఆయన ఆత్మల్ని క్యారీ చేస్తాడు. ఇప్పుడు మా మామగారు ఆత్మని కనుక్కున్నాడు ఆయన, ఆయనకి ఏ విధుగులుంది కనుక్కున్నాడు. ఉన్నారండి ఇలా సిద్ధ పురుషులు అందరూ ఉన్నారు. నేను నీలోనే ఉంటా, ఇక్కడ ఉంటా, అక్కడ ఉంటా, కాబట్టి నేను అనుభవిస్తాను ఆమె ప్రేమని, నువ్వు అక్కడికి వెళ్ళన్నారు. నిజంగానే వచ్చాడండి ఆయన. వచ్చారు. నేనేమో కూర్చొని లలితా సహస్రనామం చేసుకుంటే, మీనాక్షి ఇట్రా అన్నాడు. నేను ఇక్కడ కూర్చుంటే నువ్వు అక్కడ లలితా సహస్రనామం చేస్తావేంటి అన్నాడు. భయపడి చచ్చా. ఆ తర్వాత ఇదిగో నీకు వెళంపూరి శంఖం ఉందా అన్నాడు. లేదు అంటే అదేంటి స్వామి అన్నా, నాకేం తెలియదు ఇవన్నీ. అయితే ఇలా కిందికి ఉండాలి, పైకి ఉండకూడదు, దక్షిణంగా ఉండాలి అన్నాడు. నా దగ్గర లేదు స్వామి అని అంటే, మా ఇంట్లో ఇలా రెండు చేతులు పట్టుకొని పిక్చర్ ఉంటుంది, ఆల్టర్ పిక్చర్, ఇవ్వు నాకు, నీ అమ్మ దగ్గర లేదట అన్నాడు. ఆ పిక్చర్లోంచి శంఖం వచ్చి ఈయన చేతిలో పడ్డదండి. అయితే నేను స్వామికి, మీరు ఇంత మాట్లాడతారు కదా స్వామితోటి, ఆయన ఆరోగ్యం బాగుంటలేదు ఈ మధ్య మాంసం తీసుకున్నాడు, అది తీసుకున్నాడు, ఇది తీసుకున్నాడు, ఏంటోగా ఉంది నాకు, అందుకని నేను సుదర్శన హోమం చేస్తా ఆయన కోసం అన్నా. అయితే మర్నాడు వచ్చి చెప్పాడు, స్వామి చెప్పాడు నీకే సుదర్శన చక్రం ఏమన్నాడు అని. వెలంపూరి శంఖం ఇంత పెద్ద దానిలో పూలు కట్టేసి ఒక చోట పెట్టాడు. 3 వచ్చాయండి, నాతోటి ఉండే అమ్మాయికి, నాకు ఒకటి టెంపుల్కి సుదర్శన చక్రం రాగిది వచ్చింది. ఆ తర్వాత ఆయన బ్రేక్ఫాస్ట్ చేశాను, గబగబా తీసుకెళ్ళి ఇచ్చాను. గట్టిగా మీనాక్షిని గట్టిగా అరిచాడు. ఏం స్వామి అంటే, నువ్వు నాకు గాజు ముక్కలు పెడతావా అంటే, పొరపాటైంది స్వామి అన్నా. హా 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 అన్నవి. అన్నపూర్ణ నీకేమంది అని ఒక ఇంత క్రిస్టల్ శ్రీచక్రం ఇచ్చాడు. అన్నపూర్ణ నువ్వు, అన్నపూర్ణ నీకేమందని. Thank you స్వామి అని తీసుకున్నా. ఏం చేయాలో తెలియదు.
నాకు తెల్లబట్టలు తెచ్చావా అన్నాడు. స్వామి ఇంత నోటేషన్ లేదు నాకు, అందుకని తేలేదు స్వామి అని ఇలా అన్నాడు. చేతిలోకి తెల్ల పైజమాలాల్చి వచ్చింది, పడ్డది. కూర్చున్నాడు. నువ్వు నాకు కొంచెం మంచినీళ్ళు తెచ్చి అన్నాడు. తెచ్చితే మంచినీళ్ళు తెచ్చిస్తే ఇది గంగాజలం అని అంత నోట్లో పోసుకొని చేయబట్టు అన్నాడు. అంతెత్తు నుంచి నా చేతిలోకి పడేట్టు ఒక క్రిస్టల్ శివలింగం వచ్చింది, వేడిగా ఉంది. ఆయన ఆదిశంకరాచార్యులు, లేకపోతే శంకరుడే ఆ రూపంలో ఈయన పంపించాడు, ఆ శంకరుడిని నన్ను పరీక్ష చేయడానికి వచ్చాడు, నాకేమీ తెలియదండి. అది అయిపోయిన తర్వాత కేక్ కట్ చేసినప్పుడు అందులోంచి ఉంగరం తీసి, నువ్వు అపరంజి బంగారం, ఇది నీ చేతికి పెడుతున్నా అని చెప్పేసి పెట్టాడు. అదే సాధారణంగా ఇలా ఉండవు, నా చేతి మీద అన్నీ ఇలా ఎనర్జీతో అలా అయిపోతున్నాయి, గుండ్రంగా ఉండేది ఒకటే అన్నమాట. స్వామి పిల్లల్ని నువ్వు తీసుకొని క్రిస్మస్కి రా అన్నారు కదా, వెళ్ళాం. వెళ్తే 2002 జనవరి 2 మంచి ఇంటర్వ్యూ, 45 నిమిషాలు. మిగతా వాళ్ళకి తెలుగు రాని వాళ్ళని పిలుస్తాలే అన్నారు, ఇట్లాగే అని పిలిచారు. పిలిస్తే ప్రసన్న, సీమ ఉన్నారు, ప్రసన్న క్రికెటరు, మేము వాళ్ళతో ఒక 10 నిమిషాలు మాటలు పంపించారు బయటికి. మమ్మల్ని తీసుకొని లోపలికి వెళ్ళారు. ఇట్లా ఇట్లా చూస్తూ, ఏది ఇద్దరే నా పిల్లలు అన్నారు. ఇద్దరు ఆడపిల్లలు ఒక మగ పిల్లవాడు స్వామి అని. ఎక్కడ కనిపించడే కావాలని, ఎక్కడ కనిపించడే అంటే, అదేం స్వామి భగవంతుడే కదా నా బిడ్డ అన్న అని అంటే నవ్వుకుంటూ ఇలా వచ్చారు. మన అనుబంధం వేరు కదమ్మా అన్నారు. అప్పుడు నేను ఈ ఉంగరం తీసి ఆయన చేతిలో పెట్టేసి, స్వామి మీరు ఏమి ఇచ్చినా నాకు బ్రహ్మానందం, వాళ్ళు ఎంత ఇచ్చినా నాకు ఆ బ్రహ్మానందం రావటం లేదు, మీరు నన్ను పరీక్షించడానికి వాళ్ళందరూ పంపించారు అని అంటే, లేదు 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 ఆయనే వస్తానన్నాడు, అందుకనే నిన్ను బర్త్డేకి రావద్దన్నాను అని చెప్పేసి ఆయన ఆ ఉంగరాన్ని తీసి, మంచిది ఉంచుకో, ఇది 100% గోల్డ్ అండ్ డైమండ్ ఉంచుకో అన్నారు. అంటే అలాగా అక్కడ కూడా ప్రూవ్ చేశారనమాట, ఒక your my mother అన్నట్టు. అలా అది అయిపోయిన తర్వాత పిల్లల్ని మమ్మల్ని బాగా దీవించారు. పిల్లల్ని పెళ్లి చేసుకోండి, మీతో ఎప్పుడు ఉన్నా అన్నారు. వాళ్ళిద్దరు బంగారు తల్లులండి, మా అల్లుళ్ళు కూడా బంగారు కొడుకులు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ పెళ్ళి కూడా 15.5 ఏళ్ళు అవుతుంది. స్వామి మీరే చూపించారా, అందరికీ చేస్తున్నాడు ఆయన, నా పని ఈజీ అయిపోతుందని అడిగా. కాదు కాదు కాదు, నువ్వు చూసుకో, నేనే డిసైడ్ చేస్తాను అన్నారు ఆయన. అలా అన్నప్పుడు చిన్నమ్మాయికి జాతకరీత్యా పెళ్ళైతే కానీ పెద్దమ్మాయి కాదన్నారు. అయినా కూడా మేము ఏదో కుదుర్చుకున్నాము. 2 పిక్చర్స్ జాతకాలు పట్టుకొని ఆయన దగ్గరికి వెళ్తే, పెద్దమ్మాయిది వద్దు, ఇంతకంటే మీకు ఇంకేం దొరకలేదా, చేయకండి. చిన్నమ్మాయి బ్లెస్ చేశారు. సో అప్పుడు అది బాగా ఏడవటం, మీరు చెప్తే అరేంజ్ మ్యారేజ్ అని ఒప్పుకున్నాను, అది చేశాను ఇది చేశాను అంటే స్వామి నేను రమ్మంటున్నారు వచ్చేయని చెప్తే స్వాంతని ఇచ్చి పంపించారు. దానికి మార్చి 6, 2009 పెళ్ళి అయితే చిన్నమ్మాయికి అయితే పెద్దమ్మాయికి 2009లో ఆగస్ట్ 6న పెళ్ళైంది. అది కూడా ఎంత తొందరగా కుదిరిందంటే, మా అమ్మాయి యూత్ కాన్ఫరెన్స్కి వెళ్తుంటే షికాగోలో ఒక అబ్బాయి వాళ్ళ బావగారు అక్క కజిన్ సిస్టర్స్ మా సత్సంగకు వచ్చారు. వచ్చి అమ్మో మన వాడికి అమ్మాయి అయితే బాగుంటుంది కదా పెద్దమ్మాయి, వీళ్ళు ఇంత భక్తులు బాగున్నట్టున్నారని చెప్పి ఆ అబ్బాయికి చెప్పారట. ఆ అబ్బాయి బర్త్డే మే 29, ఈ సత్సంగ వీళ్ళది 29th. అదేంటి మా అనిల్ కుమార్ కూతురు వాళ్ళు చూసుకుంటా ఉంటున్నారు పంపిస్తావా అని అంటే తిట్టరాని తిట్లు తిట్టింది మా అమ్మాయి. నువ్వు ఏం చేసినా నా జీవితంలో ఇట్లాగే వస్తారు, నేను ఏది సరిగ్గా చేయనివ్వరు అది ఇదని. లేదు నన్ను ఒక్కసారి చెప్పిన మాట విను అని. తీరా ఏంటంటే ఈ అబ్బాయిని నేను 6 నెలలుగా వెనకబడుతున్నా. అందగాడు, 6 ఫీట్ 2 ఉంటాడు, మా అమ్మాయి 5'6" ఉంటుంది, ఇంజనీరు, సంపాదించుకుంటున్నాడు, మంచివాడు, బాధ్యతలు లేవు, ఇలాగని రెస్పాండ్ అవ్వలే. ఇండియాకి వెళ్ళాడు, వచ్చాడు, ఒక జాతకాలు అన్నాడు, ఇదన్నాడు, నాకు చర్చ్లోకి వెళ్ళిపోయాడు. ఈ అబ్బాయి అప్పుడు అక్కడ కాంట్రాక్ట్ తీసుకుని ఏదో చేస్తున్నట్టు. వాళ్ళిద్దరూ ఆ రోజు ఊరికే ముఖాముఖి చూసుకుందాం మాట్లాడదు అనుకుని డెసిషన్కి వచ్చేసారు. మేము ఇద్దరమే, I'm going to marry only Pallavi, I'm going to marry only Sundar అని. నా దగ్గర ఫోన్ చేసి, ఆంటీ నేను జూన్ 6 మీ ఇంటికి వస్తా, నాకు ఏ సంగతి చెప్పండి, నేను జాతకాలు వాటికి మీకు పిచ్చింది మా అమ్మకి ఉంది పంపించేస్తాను, నేను చేసుకుంటే అమ్మాయిని చేసుకుని లేకపోతే పెళ్లి చేసుకున్నాను అన్నాడు. ఇది ఎక్కడ కూడా రా నాయన, నాకు అంత ఆరోగ్యం వస్తే మధ్యలో 5 రోజులు ఉన్నాయి స్వామికి చెప్పాలని చెప్పి అనిల్ కుమార్ గారికి ఫోన్ చేశా. ఆ రోజు అప్పటికే వాళ్ళకి గురువారం సాయంకాలం ఇదైపోయింది, దర్శనం అయిపోయింది. అయ్యా ఇవాళ గురువారం, నేను మా ఇలా సంబంధం వచ్చింది, మీ అమ్మాయే తెచ్చింది, అబ్బాయి ఇలా వచ్చేస్తాను అంటున్నాడు, స్వామికి స్వామి అన్నారు భౌతికంగా మీరు చూసుకోండి నేను కుదురుస్తాను, ఆయన చెప్పండి నేను చేయను, ఎందుకంటే ఒకటి మేము కుదుర్చుకొని పోతే అది వద్దు అని చెప్పేశారు స్వామి. ఇతను ఒప్పుకుంటారు లేదో నాకు తెలీదు అని అంటే, అమ్మా నా పిల్లలకే నేను చూడను, నాకు ఆ పద్ధతి లేదు, చెప్పుకుంటే మీ వదిన గారికి చెప్పుకో అని అంటే, ఆ వదిన గారు లెటర్ రాసి పట్టుకుని మీరు కూడా దయచేసి కాస్త చూడండి, ఇది మా బాధ్యత అయిపోతుంది కదా అని అంటే, నేను చూడనమ్మా ఇది నా పద్ధతి అన్నారు. నాకు ఇంకా కోపం వచ్చింది. ఇదిగో చూడండి అన్నయ్య గారు, ఇక్కడ అడుగుతున్నది యశోద, వింటున్నది కృష్ణుడు, మధ్యలో మీరు మధ్యవర్తే, ఆయన మీకు ఎలాగో చూస్తాడు, ఆయన నాకు సమాధానం వస్తుందని నాకు ఇంత నమ్మకం ఉందని చెప్పారు. చెప్పినప్పుడు ఆయన పెట్టేశాడు ఫోన్. ఇక కోపంగా కదా ఆయన కోపం పెట్టేసిన తర్వాత మర్నాడు దర్శనంకి ఆయన కూర్చుంటే వరండాలో నేరుగా ఆయన దగ్గరకు వచ్చి స్వామి ఇలా కళ్ళలోకి చూస్తున్నారట. ఏంటి నేనేం పాపం చేశాను నన్ను చూస్తున్నాడు, ఏదో ఉందనుకుంటూ ఆయన అనుకుంటుంటే ఇంతలో గుర్తొచ్చింది ఆయనకి, అయ్యో మీనాక్షి అడిగింది కదా నేను అడగాలి. కర్త కర్మ క్రియ ఆయనే అయినప్పుడు ఆయనకంతా ఆయన భుజాల మీద నేను వదిలేసి నేను ఎందుకు భయపడాలి? భయపడకుండా ధైర్యంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చెప్పారు. 100 సార్లు చెప్పారు ఆయన, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోని. స్వామి ఇలా మా బావ తెలుసయ్యా, అంతా తెలుసు నాకు, స్వామి ప్లస్ చేస్తున్నారు, ఆ సంబంధం నాకు తెలుసు, కుదిర్చానని చెప్పు, చేసుకోమనని. అలా మా పెద్దమ్మాయి పెళ్ళయింది. అబ్బాయి వచ్చాడు, కుదుర్చుకున్నారు. ఆగస్టు 6th ఇక్కడే వైస్రాయ్ హోటల్లో చేసాం మేము, అదే మ్యారియట్లో చేసాము. వాళ్ళు సాయి భక్తులు, రాముల వారి భక్తులు, భక్తి పాటలు పాడతారు, ధాలు బాలు పలకగలరు, రుద్రాన్ని నేర్చుకున్నారు, గణపతి శీర్ష నేర్చుకుంటారు. ఇప్పుడు ఇంకా భగవద్గీత 2 శ్లోకాలు రోజు నేర్చుకుంటున్నారు, కర్ణాటిక్ మ్యూజిక్ పాడతారు, పియానో వాయిస్తారు. ఫస్ట్ ఇన్ ఫస్ట్ మా పెద్దమ్మాయికి చిన్నమ్మాయికి ఇద్దరికి అంతే అన్నమాట.
అంటే మీరు ఇన్ని అనుభూతులు అనుభవాలు భగవంతో పొందారు మీరు అన్నీ కూడా.
చాలా ఉన్నాయండి ఇటువంటివి.
అయితే వారు భౌతికంగా మన మధ్య లేని తర్వాత స్వామి మిమ్మల్ని చూడకుండా నేను క్షణం ఉండలేకుండా ఏదైనా కూడా మీ ద్వారా నాకు పొందుతున్నాను అన్న తర్వాత, లేదు నేను నీతో పాటే ఉన్నాను అనేలాగా మీకు ఏదైనా వారు చూపించారా?
చాలా చూపిస్తారండి. ఇది వరకు మీకు గుర్తుందా, నేను ఓంకారంది నా ముఖం మీద రాసింది స్వామి పంపించారు. అప్పుడు ఉన్నారు ఆయన ఇంకా 2005లో. బోన్ డ్రై వెదరు మాకు 2-3 నెలలుగా పడలేదు, అందరూ ఫైర్ హజార్డ్ అంటున్నారు. నేను చెప్పా స్వామి మనతోటి ఉన్నా అన్నాడు. వరుణ మంత్రం తీసుకొని, అంటే ఇప్పుడు భగవంతుడు అన్ని రూపాలు, తనే వరుణుడు అన్నాడు, తనే అగ్నుడు అన్నాడు, తనే అన్ని అయినప్పుడు వరుణ మంత్రం తీసుకున్నా ఆయనకి వెళ్తుంది కదా. వరుణ మంత్రం తీసుకొని జపం చేసి, నేను నా సహచారకురాలు నా నీస్ లాంటిది ఆ అమ్మాయి, మేము ముగ్గురం, నాగసరస్వతి అని ఆ అమ్మాయి నాకు నీస్ లాగా కుడి భుజం ఎప్పుడు ప్రతిదానిలో ఉండేది. మేము ఎవ్వరి గురించి చెడు మాట్లాడేవాళ్ళం కాదు, మాకు పద్ధతి ఉంది. ఇంకొక అమ్మాయి కూడా ఉంది, నమిత సాయిని, ఇంకొక అమ్మాయి కూడా ఉంది. మేమందరం కలిసి మంత్రం తీసుకున్నాం. మా ఆయన కూడా మీ భక్తికి మీ సిద్ధులకి వర్షం పడుతుందా, ఎక్కడి నుంచి ప్రెడిక్షన్ లేదే అన్నారు. ఏమో ట్రై చేస్తున్నావు, నువ్వు కూడా వచ్చి కూర్చోరాదు బాబు, చేయరాదా అని. నేను కూర్చోను, చేయను, కావాలంటే అక్కడ కాసేపు కూర్చుంటానని వచ్చి పడ కుర్చీలో కూర్చున్నాడు ఆయన. అయితే నేను అప్పుడు దండం పెట్టుకున్నాను, స్వామి భర్త ఉండి భార్య ఒక్కతే చేయకూడదు, అధర్మం, ఏం చేస్తావు, కానీ నేను మంత్రం తీసుకున్నాను, మనం ఇది చెయ్యాలి, మీరు ఆశీర్వదించండి, అందరికీ చూపించండి మీరు ఉన్నారని అని దండం పెట్టుకున్నానండి. మా ఆయన ఫోటో తీసి తర్వాత చూపించిన తర్వాత ముందు శివలింగం ఇక్కడ, తర్వాత దానిలో విభూది పట్టలు. అంటే నేనేం పెట్టుకోలేదు, కుంకుమ ఇట్లాగే పెట్టుకున్నా. విభూది కూడా మర్చిపోతూ ఉంటాను నేను, ఎందుకంటే విభూది యోగం ఎప్పుడు ఉంటుంది కాబట్టి. ఈ 3 పట్టలు అండి ఇక్కడ దాకా వస్తాయి, మధ్యలో ఓంకారం క్లియర్గా కనిపిస్తుంది. మీసాలు పెట్టేశాడు ఆయన, ఇక్కడ ఒక చెవులోకి ఏదో పెట్టాడు, పెట్టి నువ్వే బ్రహ్మం ఇంకా నీకెందుకు చేసాము. ఆ రోజు రాత్రి మీరు నమ్మరు, 12 తర్వాత కుంభవృష్టి కురిసింది. ఆ తర్వాత ఆ వారం అంతా కురుస్తూనే ఉంది. అంటే మంత్రానికి ఒక పవర్ ఉందండి. ఆ మంత్రం మీ బాడీలోకి వెళితే మీరు తెలిసి చేసినా తెలియక చేసినా అది మిమ్మల్ని బైండ్ చేస్తుంది ఆ భగవంతుడికి. భక్తులు వచ్చి వాళ్ళకి ఆహుతులు ఇవ్వాలని చూస్తారండి. యజ్ఞయాగాదులు క్రతువులు చేయందే భగవంతుడిని మనం సంతుష్టి పరచలేం. అది ఇప్పుడు తక్కువైపోయాయి. అది నిజమైన భక్తులు చేయాలి. అంటే నేనేదో గొప్పని చెప్పటం లేదు, చేస్తే ఆయన అందులో కనిపిస్తాడండి. నాకు అలాగా ఖడ్గమాల చెయ్యి నువ్వు, ఇప్పుడు అందరికీ బాగా లేదు ఇదని 23లో చెప్పారండి స్వామి. ఎన్నిసార్లు స్వామి అంటే 27 సార్లు అన్నారు రోజుకి. అలా 2000 దాటిన తర్వాత ఇంకా బద్ధకం వచ్చింది నాకు. సరే బద్ధకం నాకు వచ్చిందని అంటే పూర్ణం అయి ఉంటుందని నేను అమ్మవారిది మాఘ పౌర్ణమి లలిత అమ్మవారి బర్త్డే నేను వస్త్రదానం అన్నదానం హోమం పెట్టుకున్నాను. ఖడ్గమాల హోమం 27 సార్లు చేద్దామని. మా ప్రీస్ట్ ఏం చేశాడంటే అమ్మ లలిత అమ్మవారిది చేద్దాం, అమ్మ దేవిక వచ్చింది చేద్దాం, అమ్మ శ్రీ సూక్తం చేద్దాం. చివరి ఖడ్గమాల ఒక్కసారి చేశాడు. వాళ్ళలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ అవి ఉన్నాయి. నేనన్నా నా ముగ్గురు ప్రీస్టులు ఇక్కడ కూర్చొని చేయాలి, ఒక్కళ్ళు కాదు, నా బిడ్డలందరూ ఇక్కడే ఉండాలి. గట్టిగా రూల్ పెట్టా. అందరూ వచ్చారు, చేశారు. మీరు నమ్మరు, ఆ రోజు గోవు కనిపిస్తుంది హోమంలో, ఆ కృష్ణుడు కనిపిస్తాడు. ఆ తర్వాత ఆ బాలా త్రిపుర సుందరి కంప్లీట్గా ఇలా నుంచొని ఆశీర్వదిస్తున్నట్టు కనిపిస్తుంది. ఆ శివలింగం కనిపిస్తుంది. ఇంకా ఎవరెవరో ఉన్నారు నాకు తెలియదు. అది ఫిబ్రవరి 24లో.